అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్దారులకు కేంద్రం కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మీరు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి అయి ఉంటే వివరాలు మీకోసమే. ఎందుకంటే రిటైర్ కావాల్సిన వారు అయిన వారు కూడా తప్పనిసరి తెలుసుకోవాలి. ఎందుకంటే పెన్షనర్లకు రిటైర్ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే వెలువడ్డాయి అనమాట. పెన్షన్ గ్రాట్యుటీ పొందేందుకు ఎవరెవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే విషయం స్పష్టంగా ఇచ్చేసింది అనమాట. పెన్షన్ గ్రాట్యుటీ అర్హతకు సంబంధించి కొత్త నిబంధనలు ఇలా ఉన్నాయన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయినప్పుడు రెండు విషయాలు కీలకంగా ఉంటాయి. ఇందులో ఒకటి పెన్షన్ అయితే మరొకటి గ్రాట్యుటీ. ఈ రెండింటికి సంబంధించి నిబంధనలు మార్గదర్శకాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం చాలా అవసరం. పెన్షన్ గ్రాట్యుటీ పొందేందుకు వివిధ సేవలు ఎలా లెక్కించాలనేది ఈ మార్గదర్శకాల్లో స్పష్టంగా ఉంటుందన్నమాట. ఇవి సిసిఎస్ పెన్షన్ రూల్ రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం ఆఫీస్ మెమోరాండంలో ఉన్నాయన్నమాట. వీటిలో పదమూడవ నెంబర్ నిబంధన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ సేవల్లో అందించినటువంటి సర్వీస్ వ్యవధి పెన్షన్కు అర్హత పరిగణిస్తారు. అటానమస్ బాడీలో లేదా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసిన ఉద్యోగుల పెన్షన్ గ్రాట్యుటీకి సంబంధించి రూల్ నెంబర్ పద్నాలుగు ప్రకారం లెక్కించుకోవాలన్నమాట. అయితే పద్దెనిమిదవ నిబంధన అయితే కాంట్రాక్ట్ సర్వీస్కి సంబంధించి ఉంటుందన్నమాట. అదే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగంలో తిరిగి చేరితే గతంలోని సర్వీస్ వ్యవధిని కూడా రూల్ నెంబర్ పంతొమ్మిది ప్రకారం లెక్కిస్తారు. ఇది సాధారణంగా సైనిక సేవల్లో పనిచేసి రిటైర్మెంట్ తర్వాత ఇతర ప్రభుత్వ శాఖలో పనిచేసే వారి కోసం ఉదహరిస్తారనమాట. ఇక రూల్ నెంబర్ ఇరవై నాలుగు ప్రకారం ఉద్యోగులు సెలవు కాలాన్ని ఆర్జిత సెలవులో భాగంగా పరిగణిస్తారు. శిక్షణలో ఉన్నటువంటి కాలాన్ని రూల్ నెంబర్ ఇరవై రెండు ప్రకారం పెన్షన్ గ్రాట్యుటీ అర్హత అయితే లెక్కించాలన్నమాట. ఇవి కాకుండా రూల్ నెంబర్ ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్రకారం కూడా లెక్కిస్తారనమాట. ఇక అంతర్జాతీయ సంస్థల్లో ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి, ఐఎంఎఫ్ వంటి సంస్థలకు ప్రతినిధిగా వెళ్ళి ఉంటే ఆ కాలాన్ని రూల్ నెంబర్ ఇరవై తొమ్మిది ప్రకారం పెన్షన్కు అర్హత భావిస్తారు. అయితే సంబంధిత శాఖలు ఈ సర్వీస్ను కాలాన్ని అయితే ధృవీకరించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే.